మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మొట్టమొదట దేవుడు అనే అంశాన్ని గురించి ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఇది ఎక్కడ ఉంది చెప్పండి? మొట్టమొదట దేవుడు బైబిల్లో ఎక్కడుంది? ఆది కాండంలో మొదటి అధ్యాయంలో మొదటి వచనం అన్నమాట. బైబిల్లోనే మొదటి వచనం. In the beginning God created the heavens and the earth. ఇంగ్లీష్లో అలా ఉంటుందన్నమాట. In the beginning God. ఈ నాలుగు మాటలు మనం చదువుదామండి. దాన్ని మనం ధ్యానించుకుందాం. అంటే మొట్టమొదట దేవుడు తెలుగులో అవుతాయి కదా. అంటే మనం ప్రొద్దున లేవగానే మొట్టమొదట దేవుడు. దేవుడు అంటే వాక్యమే కదా. కనుక begin your day by Bible reading and end your day by Bible reading. నేను ఎప్పుడు ఎక్కడ బోధించినా చెప్పే మాట ఇదేనండి. Prayer should be the key of the day and lock of the night అన్నమాట. మన జీవితం ఇన్ the beginning ఏంటి? గాడ్. సో ప్రతిరోజు మీరు లేవగానే బైబిల్ గ్రంథాన్ని చదవండి. ఒక్క మాట అన్నమాట. అంటే విశ్వాస మానవుడు హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని దాన్ని పొందుతాడనమాట. మనం ఎప్పుడు హృదయంలో విశ్వసించాలండి. మనసులో ఇక్కడ మైండ్లో బైబిల్ వాక్యం పెట్టుకొని నోటితో పలికితే అది రాదు, అది జరగదండి. హృదయంలో విశ్వసించాలి. అంటే ఆత్మ, it should come from the heart. నా యేసు, my Jesus is my good shepherd, I lack nothing, నాకు కొదువ లేదు అని. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అండి. ఇంకొక సిస్టర్ చెప్పారు, ఏంటి అనంటే ప్రభు పట్ల భయభక్తులు గల వారి మీద ఆయన కృప నిరంతరం ఉంటుంది. లూకా సువార్త 1వ అధ్యాయంలో మరియమాత స్తోత్ర గీతంలో ఉంటుందన్నమాట. అది ఇప్పుడు మనం యేసు ప్రభుని మాదిరిగా తీసుకుందామండి. పాత నిబంధన ఏంటంటే వాళ్ళు చట్టాన్ని ఇచ్చారండి ధర్మశాస్త్ర బోధకులు. 613 ఆజ్ఞలు ఉన్నాయి పాత నిబంధనలో. మనం ఎక్కడ నిర్గమకాండం నుంచి చూస్తే ఆ లేవీయ కాండం కానీ, ఆ తర్వాత మళ్ళీ ద్వితీయోపదేశకాండం అన్నమాట. ఈ మూడు గ్రంథాలు. అయితే వాళ్ళు బోధించే వాళ్ళు అంతే అక్కడ వచ్చి.
విశ్రాంతి నాను. కానీ నాలాగా ఉండండి అని ఎవరు చెప్పలేదండి వాళ్ళు. అయితే యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయన ముందు ఆయన పాటించి బోధించాడు. మీరు అపోస్తుల కార్యాలు బిగినింగ్లో ఇంట్రడక్షన్ చూస్తే అక్కడ రాస్తాడనమాట. లూకా రాస్తాడు, యేసు ప్రభు తాను దేన్నైతే పాటించాడో దాన్ని బోధించాడనమాట. కనుక మన జీవితానికి పునాది ఎవరంటే యేసు ప్రభు అండి. ఆయన వాక్యం, ఆయన జీవితం అన్నమాట. మనందరం మన జీవితాన్ని యేసు ప్రభు పునాది మీద కట్టుకోవాలి. ఆయన పునాది రాయి, మూల రాయి అన్నమాట. ఆయన లేవగానే ఏం చేస్తాడు? మార్కు సువార్త 1:35లో యేసు ప్రభు వేకువనే లేచి నిర్జన ప్రదేశానికి వెళ్ళి ఆయన ప్రార్థిస్తున్నాడు. ప్రార్థన అంటే ఏంటంటే ముందు ఆయన మాట వినాలండి, దేవుని మాట విని దాన్ని మనం చేయాలి. యెషయా 50 అధ్యాయంలో 4-5 వచనాలు అన్నమాట. ఆయన ఏంటంటే అక్కడ ఏం చెప్తున్నాడంటే, ప్రభు ప్రతిరోజు నన్ను వేకువనే లేపి, ఒక గురువుగారు చెప్తుంటే శిష్యుడు ఎలా వింటాడో అలా వినేలాగా ఆయన నా చెవులని తెరిచారు. మన చెవులన్నీ తెరుస్తారు. ఏ చెవులండి? ఈ చెవులు కాదండి. ఈ చెవితో ఈ లోక సంబంధమైనవన్నీ వింటామన్నమాట. దేవుడు ఆత్మ కనుక ఆత్మ చెవులతోనే మనం వింటాం. ఎవరు ఈ విధంగా వింటారో వాళ్ళు ఆచరిస్తారు కూడా అన్నమాట. కానీ ఎవరిలో పాపం ఉండిపోతుందో, వాళ్ళ హృదయాలు మనస్సాక్షి చచ్చిపోతుందో వాళ్ళు వినలేరండి, దేవుని స్వరాన్ని వినలేరు. కానీ మనము యేసు ప్రభు ప్రతిరోజు వాళ్ళ నాన్న చెప్పింది వినేవాళ్ళు. అంటే మన నాన్న, మనందరి నాన్న అన్నమాట. యేసు ప్రభు నాన్నే మనందరి నాన్న కదా. అందుకే పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడాలి. ఎవరి ద్వారా? నా ద్వారా, నా జీవితం ద్వారా నీ నామం పరిశుద్ధపరచబడాలి, నీ రాజ్యం రావాలి, పరలోక తండ్రి అన్నమాట. మనము యేసు ప్రభులాగా ఉండం. వేకువనే ఆయన లేచి వినేవాళ్ళు. ఈరోజు ఏం చేయాలి నాన్న? వాళ్ళ నాన్న అడిగితే, ఈరోజు యెరికో వెళ్తున్నావు కదయ్యా, అక్కడ జక్కయ్య ఉన్నాడు, సైతాను ధనము ధనాశ అనే సొరంగంలో బంధించాడు, ఆయనను రక్షించాలి. అందుకే యెరికో పట్టణ వీధిలో నడుస్తుంటే మేము అది చూసామండి. సో ఆ చెట్టు మీద కూర్చున్నాడు. జక్కయ్య, జక్కయ్య, తొందరగా చెట్టు దిగిరా, ఈరోజు నేను మీ ఇంట్లో ఉండదలిచాను. తొందరగా దిగొచ్చేస్తాడండి జక్కయ్య. తండ్రి దేవుడు చెప్తాడు, నాన్న ఈరోజు నువ్వు జక్కయ్య కుటుంబాన్ని రక్షించాలి. అలాగే నాన్న.
ఆ తర్వాత దారిలో వెళ్తూ ఉంటే, దానికంటే ముందేనండి యాక్చువల్గా దారిలో బర్తిమయి కూర్చొని ఉంటాడు. ఆయనకి నువ్వు కళ్ళు ఇవ్వాలి. యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించు అని అంటే అందరూ అంటారు నువ్వు నోరు మూసుకో అని. కానీ ఆయన ఇంకా పెద్దగా యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించు. యేసు ప్రభు ఆగిపోతారు. ఆయనను పిలువు అంటారు. నీకేం కావాలంటే నాకు దృష్టి దానం చేయండి, నాకు కళ్ళు నేను చూడాలి, నీవు అన్నట్లే నీకు అగునుగాక అంటే కళ్ళు తెరుస్తాడు. తెరవగానే జీసస్ని చూస్తాడు. ఇంకా అంతా విడిచిపెట్టి, ఆ అడుక్కుని అవన్నీ కూడా విడిచిపెట్టి యేసు ప్రభుని అనుసరించి ఆయనకి శిష్యుడైపోతాడండి. 120 మంది శిష్యులు కదా యేసు ప్రభు. మరి పునరుత్థానమయ్యే నాటికి మేడపై గదిలో ఈయన కూడా ఒకరన్నమాట. ఆయన కన్నులు యేసు ప్రభుని చూశాయి. మనకు కూడా దేవుడు ఈ సంవత్సరము మన మనోనేత్రాల్ని తెరవాలండి. మన హృదయ చెవులు, హృదయ కన్నులు తెరవాలి. ఈ కన్నులు తెరవబడినప్పుడే మనం బైబిల్ని చదువుతాం. దాన్నే బోర్న్ అగైన్ అంటారనమాట. పరిశుద్ధ ఆత్మ మన ఆత్మని ఆవరించి మన ఆత్మని కన్నప్పుడు ఆత్మలో జన్మించడాన్ని బోర్న్ అగైన్ అంటారనమాట. దాన్ని బ్యాప్టిజం అని కూడా అంటారు. నీళ్ళలో మునగడం కాదు, పరిశుద్ధ ఆత్మలో మునగడం, దేవుని వాక్యంలో మునగడం అన్నమాట. అప్పుడు పుట్టిన బిడ్డ ఏ విధంగా మరి ఆకలిగా ఉంటాడో, మరి కళ్ళు తెరుస్తాడో, ఆ విధంగా మన ఆత్మ కూడా ఆత్మలో జన్మించినప్పుడు ఆకలి, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని వాక్యం అనే పాలతో మనల్ని పోషిస్తారనమాట. అప్పుడు మన కళ్ళు తెరవబడతాయి. అప్పుడు ఇదంతా ఒక తల్లి పిల్లలకి బోధించినట్లుగా పరిశుద్ధాత్మ చూడు, యేసు ప్రభు ఏం చెప్పారో చూడు. పరిశుద్ధాత్మ తాను సొంతగా ఏం బోధించాడు, కానీ యేసు ప్రభు ఏదైతే బోధించాడో దాన్నే మనకి నేర్పిస్తారనమాట. ఒక తల్లిలాగా ఆ యేసు ప్రభుని మహిమపరుస్తారు. ఈ సంవత్సరము మన ఆత్మీయ కన్నులు తెరవబడును గాక. పౌలు ప్రార్థన అదేనండి. ఎఫెసీ 1:18 మీరు ఈ బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వెలుగును చూచునట్లుగా దేవుడు మీ మనోనేత్రములను తెరచుదురుగాక. ఇది మీకు జరుగునుగాక, మీరు ఆత్మలో జన్మించుదురుగాక, మీ ఆత్మ చెవులు నేత్రాలు తెరవబడునుగాక. ఆయన స్వరాన్ని వినేటట్లుగా ఆయనని బైబిల్ గ్రంథంలో ఆ వెలుగు మనం యేసు ప్రభుని చూడాలి. అంతోని వారు అదే చెప్తారండి. బైబిల్ గ్రంథంలో ప్రతి పేజీలో యేసు ప్రభు కనబడతారు అని చెప్తారనమాట ఆయన.
ఇంకా సెయింట్ అగస్టిన్ గారు ఏమంటారంటే, ignorance of the Bible is ignorance of Christ. మీకు బైబిల్ తెలియదంటే మీకు క్రీస్తు తెలీదు. And you cannot go to heaven until unless your spirit man, your soul is clothed with the word of God. ఆ స్క్రిప్చర్స్తో, until unless your soul is clothed with the scriptures, you cannot enter heaven. Doctor of the church అండి ఆయన, సెయింట్ అగస్టిన్ గారు చెప్తారన్నమాట. మీ ఆత్మ దేవుని వాక్యం లేఖనములు అనే వస్త్రాలతో కప్పబడితే తప్ప మీరు పరలోకానికి వెళ్ళరు. యేసు ప్రభు చెప్తారు కదా యోహాను సువార్త 3వ అధ్యాయంలో 3-5 వచనాలు అన్నమాట. ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిననే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించడు. చెప్పింది ఎవరికండి? ధర్మశాస్త్ర బోధకునికి, నికోదేంకి చెప్తున్నారనమాట. ఆయన బోధిస్తున్నాడు, కానీ పరలోకానికి వెళ్ళాలి అంటే ఆత్మలో జన్మించాలి అని చెప్తున్నారు. నీటి వలన అంటే నీరంటే దేవుని యొక్క వాక్యం. ప్రతిరోజు వాక్యం ద్వారా నూతన సృష్టి. పేతురు రాస్తారు. పేతురు లేఖలు చాలా ముఖ్యమైనవండి. 1 పేతురు 1వ అధ్యాయంలో 23వ వచనంలో చెప్తారు, మీరు దేవుని వాక్కు ద్వారా నూతన జన్మ. బార్న్ అగైన్ అంటే ఈ నీళ్ళలో మునగడం కాదండి, ప్రతిరోజు దేవుని వాక్యం ద్వారా నూతన జన్మ అన్నమాట. Everyday renew your mind with the word of God. Romans 12:2. Renew, let God transform your minds by his word అన్నమాట. మీరు వాక్యం చదువుతూ ఉన్నప్పుడు మీ మనస్సు ఈ వాక్యం ద్వారా నూతన పరచబడాలన్నమాట. ఇప్పుడు ఈ లోకంలో మనం ఇప్పటి వరకు ఉన్నాం అనుకోండి, యేసు ప్రభు బాప్తిస్మం తర్వాత మనం చూద్దామండి. లూకా సువార్త 3, మత్తయి 3 తర్వాత ఆయన పరిశుద్ధాత్మని పొందారు కదా. ఆ పరిశుద్ధాత్మ ప్రేరణ వలన ఆయన ఎడారికి కొనిపోబడతారనమాట. అక్కడ 40 దినములు ఉపవాసం ఉన్న తర్వాత ఆయనకు ఆకలేస్తుంది. ఆకలేస్తుంది కదా అని అవకాశం తీసుకొని సైతాన్ అంటాడు, నీవు దేవుని కుమారుడైతే ఈ రాళ్ళు రొట్టెలుగా మార్చుకొని నీ ఆకలి తీర్చుకో. శోధన తీసుకొని వస్తున్నాడు కదండి. అప్పుడు యేసు ప్రభు ఎలా సమాధానం ఇచ్చారు? సైతాను ఆత్మనే, ఇప్పుడు ఆత్మని ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంట. ఈ సైతాను ఆత్మ అయిన సైతాన్ని ఏ ఖడ్గంతో పొడవాలండి? మనిషి శరీరాన్ని అయితే యుద్ధం చేసేటప్పుడు ఈ లోకపు ఖడ్గాలతోటి పొడుస్తారు కదా, మరి సైతాన్ని ఎలా పొడవాలి? అప్పుడు ఆత్మ ఖడ్గం. ఏది ఆత్మ ఖడ్గం అంటే వాక్యం అన్నమాట. యేసు ప్రభు వాక్యాన్ని తీసుకుంటారు బైబిల్ గ్రంథంలోంచి. ద్వితీయోపదేశకాండం 8:3 అన్నమాట. మానవుడు కేవలం రొట్టె వలన కాక దేవుడు వచించి ప్రతి వాక్కు వలన జీవిస్తాడు. అంటే ఆత్మ ఖడ్గంతో ఆ సైతాన్ని ఆయన పొడి చేశారనమాట, గెలిచేశారు. You will conquer this world by the word of God అనమాట. దేవుడి నుంచి వచ్చినదంతా కూడా ఈ లోకాన్ని జయిస్తుంది.
ఎందుకంటే ఆ సైతాన్ని ఇదో నీ రాళ్ళు రొట్టెలుగా మార్చుకొని నీ ఆకలి తీర్చుకో అంటే, Jesus doesn't want to place the physical needs, the carnal needs above the spiritual needs అనమాట. Carnal needs are below always. నీ శరీరానికి ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, అవి ముఖ్యమైనవి కాదు. మత్తయి సువార్త 6:25 ప్రభు నాతో చాలాసార్లు మాట్లాడారు. ఏమి తినేదమా, ఏమి త్రాగేదమా, ఏమి ధరించేదమా అని మీ జీవితాన్ని గురించి చింతించకండి. అన్యులు చింతిస్తారు అలా. మీ జీవితము మీరు ధరించే వస్త్రాల కంటే చాలా విలువైనది. ఈ శరీరం ఎంతో విలువైనదండి. దేవుని యొక్క ఆలయం ఇది. శరీరం నిండా రోగాలుండి ఇక్కడ గొలుసులు ఇక్కడ ఇవన్నీ వేసుకుంటే ఏం లాభం? మంచంలో పడుకొని ఏం లాభం చెప్పండి? దేవుని పని చేయకుండా ఈ శరీరము దేవుని ఆలయం కాకుండా ఉంటే ఎలా? ఎంతసేపు ఇవి అన్యులు కాంక్షిస్తారు. పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళు వీటి వెనకాల పరిగెత్తారు. మత్తయి 6:33, 28 సంవత్సరాల క్రితం దేవుడు నాతో మాట్లాడిన మాట, మీరు మొదట దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు ఇవ్వబడతాయి. ఈ లోక సంబంధమైన వాటి వెనకాల మీరు పరిగెత్తొద్దు. Carnal Christians are like that. ఈ శరీరం కోసం జీవించేవాడు. But we are not carnal Christians, we are spiritual Christians. మనం పరిశుద్ధాత్మని పొందితే దేవుని రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. దేవుని రాజ్యం అంటే ఏంటండి? దేవుని రాజ్యం అంటే ఏంటి? రోమా 14:17లో దేవుని రాజ్యం అంటే తినుట త్రాగుట కాదు, అది సైతాన్ రాజ్యం. తినడము త్రాగడము సైతాన్ రాజ్యం. కనుక సైతాన్ రాజ్యంలో ఉన్నవాళ్ళు చివరికి అక్కడికే వెళ్ళిపోతారు. సైతాను రాజుగా ఉంటే ఇక్కడ హృదయంలో ఈ హృదయ వాంఛల్ని బట్టి ఈ రాజుని ఆరాధిస్తే ఆ రాజు ఎక్కడుంటాడో అక్కడికే వెళ్తారనమాట. కానీ మనలో యేసు ప్రభు రాజుగా ఉంటే అప్పుడు మనం పరలోకానికి వెళ్తాం. దేవుని రాజ్యం అంటే పరిశుద్ధాత్మ మనలో నివసిస్తూ ఆయన మనకిచ్చే నీతి, శాంతి, సంతోషం, ఈ మూడు అన్నమాట. ఇదంతా కూడా యేసు ప్రభు ఎవరండి? నీతిమంతుడు, నీతి గ్రంథం అన్నమాట. ఇదంతా మన హృదయాల్లో రాయబడాలి. ఈ ఒక్క వాక్యం మీరు మనసులో పెట్టుకోండి. కొలోసి 3:15లో కూడా దేవుని యొక్క వాక్యం మీ హృదయాల్లో సమృద్ధిగా ఉండనిండు. సమృద్ధిగా ఫుల్ అనమాట, నిండాలి. నా పానపాత్రం అంచుల వరకు నిండి పొంగి పొరలుచున్నది. అట్లా ఉండాలన్నమాట. నన్ను విశ్వసించు అనే అంతరంగం నుండి ఇక్కడి నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. దేవుని యొక్క వాక్యం ఇలా రావాలి. అలా రావడమే కాదండి, నోటితో పలకడమే కాదు, దాన్ని జీవించాలన్నమాట. వాక్యాన్ని జీవిస్తే అప్పుడు జీవ గ్రంథంలో మన పేర్లు రాయబడతాయన్నమాట. వాక్యం నాలెడ్జ్ ఇక్కడ ఉండడం కాదు, ఇక్కడ నుంచి రావాలి.
ప్రశాంత్ ఫాదర్ చెప్తూ ఉన్నారు, పాపు గారు చెప్పారు, హార్ట్లో నుంచి అని. Artificial intelligence, anything that is artificial that is from devil అండి. దేవుడు సీడ్స్, గింజలున్న చెట్లు, గింజలున్న పండ్లిచ్చే చెట్లను ఆయన సృష్టించారు. మీరు ఆది కాండంలో చదివితే. మరి ఇప్పుడు సీడ్లెస్ ఫ్రూట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయండి? డెవిల్ నుంచి. Test tube babies, artificial intelligence, artificial flowers, artificial life, artificial love, ఇవంతా కూడా అక్కడి నుంచి అనమాట. Anything that is artificial, imitation, that is the brain behind it is devil అనమాట. ఎనీథింగ్ that is natural, ప్రేమ, హృదయంలోంచి వచ్చే ప్రేమ అండి, పెదవుల మీద నుంచి వచ్చేది కాదనమాట. బైబిల్ గ్రంథాన్ని చదివి దాన్ని మనం పాటించాలి. పరిశుద్ధాత్మ మనలో నివసిస్తూ, ఆయన మనలో నివసిస్తూ మనల్ని ఇదిగో ఏమని చెప్పారు యేసు ప్రభు చూడు, ఏమని రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో. తండ్రి దేవుడు పాత నిబంధన, యేసు ప్రభు 4 సువార్తలు ఏం చెప్పాడు? ఇలా జీవించాలి అని మనల్ని నీతి మార్గంలో నడిపిస్తాడండి. అప్పుడు మనం నీతి మార్గంలో నడిపిస్తున్నప్పుడు మనకేం దొరుకుతుందంటే మనకి శాంతి, సంతోషం ఉంటుందండి. ఈరోజు ప్రొద్దున చదువుతూ ఉంటే యెషయా గ్రంథం 32వ అధ్యాయం రాసుకుంటున్నాను, డైరీ పెట్టుకున్నాను నేను కూడా. 17, 18 వచనాలు అనమాట. నీతి వలన శాంతి కలుగు. నా దగ్గర పీస్ లేదండి మాకంటే, నీతి లేకపోతే పీస్ ఉండదండి. శాంతి నుంచి సంతోషం వస్తుందన్నమాట, సమాధానం వస్తుంది. కనుక ముందు నీతి, ఆ తర్వాత నీతిమంతులకి శాంతి ఉంటుంది. శాంతి నుంచి సంతోషం, సమాధానం. దేవుని ప్రజలు చీకు చింత లేక శాంతి సమాధానాలతో ఉంటారు. దేవుని యొక్క మంద, యేసు ప్రభు మందలో ఉన్న వాళ్ళు అనమాట. మొన్న నన్ను ఎవరో అడుగుతూ ఉన్నారు, మరి కొంతమందికి ఎందుకు ఇట్లా యాక్సిడెంట్స్ అవుతాయి, ఇట్లాంటి డిసీజెస్ వస్తాయి, సడన్గా చనిపోతారు, ఇట్లా అయిపోతుంది, వాళ్ళ ఇంట్లో విడాకులు అయిపోతాయి, చచ్చిపోతారు, యాక్సిడెంట్స్, ఇంట్లో ఎప్పుడు పోట్లాటలే, కోర్ట్ కేసెస్ ఎందుకు, మరి కొంతమంది ఎందుకు ఎప్పుడు బాగుంటారంటే, అప్పుడు నేను చెప్పానమ్మా, 2 మందలు. ఒకటి దేవుని మంద, యేసు ప్రభు మందలో ఉన్నవాళ్ళు ఆయన కాపాడతారు. నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. యోహాన్ 10:27లో యేసు ప్రభు చెప్తారు, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి, నేను వానికి నిత్య జీవాన్ని ఇస్తాను. అంటే యేసు ప్రభు ఏం చెప్పారో దాన్ని మనము వినాలన్నమాట, చదవాలి, వినాలి. అప్పుడు ఆయన చెప్పినట్లుగా ఇలా నడవాలి.
మీ కన్ను మీ దేహంనకు దీపిక. ఇది కన్ను దీపిక అంటే దీపం. ఇక్కడ ఇది వెలుగ్గా ఉంటే నీ ఆత్మ వెలుగ్గా ఉంటుంది. ఇది చీకటి అయింది అంటే, చీకటి అంటే పాపం. నీ కన్నులతో చూస్తున్నావు, అప్పుడు నీ ఆత్మ ఏమైపోతుంది? చీకటి అయిపోతుంది అనమాట. అదే చెప్తారు. ఇంకా నోరు, నీ నోటి నుంచి, హృదయ పరిపూర్ణత నుండి నోటి మాట వస్తుంది. మత్తయి 12:33. నీ హృదయంలో మంచి మాటలు ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు అలాగే చెప్పాలి, నోటితో చెప్పాలి. మానవుడు మమ్ము పోలి మాలాగా ఉండాలి. యేసు ప్రభు ఎలా మాట్లాడారు? మీకు శాంతి కలుగునుగాక, నీకు స్వస్థత కలుగునుగాక, నా ప్రియమిత్రుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లి ఆరోగ్యంగా సుఖంగా ఉందుగాక. యోహాన్ రాస్తాడు, 3 యోహాన్లో 2. యోహాన్ రాసిన అది దేవుని మాట అన్నమాట. కనుక ప్రతిరోజు మీరు బైబిల్ గ్రంథాన్ని చదవండి, దయచేసి దాన్ని పాటించండి. మా బైబిల్ స్టడీ అని చెప్పాను కదా, రోజు రాత్రి 1 అవర్ ఉంటుందని. ఒక్కరోజు మేము ఆది గ్రంథంలో మరి నోవా గురించి కూడా ధ్యానించుకున్నాం అనమాట. అప్పుడు 6వ అధ్యాయం మీరు చదివితే ఇప్పుడు కూడా అలాగే ఉందన్నమాట లోకం. అప్పుడు నోవా కాలంలో ప్రజలు పరమ దుష్టులైపోయారంట. వాళ్ళ ఆలోచనలు దుష్ట ఆలోచనలు, ఎలా అవతల వ్యక్తిని హింసించాలి అని. మనిషి అందుకొరకు దేవుడు సృజించలేదండి. ఆ దేవుని ప్రేమని పొంది ఆ దేవుని ప్రేమని ఇతరులకు అందించాలి, అదే మినిస్ట్రీ అంటే. కానీ దేవుడు ఆ మనుషులను చూసి అయ్యో నాకు బుద్ధి వచ్చింది అని ఇంకా వీళ్ళని నాశనం చేయాలి అనుకొని నోవాతో చెప్తారనమాట, ఇలా ఓడ చేసుకో. ఆ కొలతలన్నీ కూడా కరెక్ట్గా ఇస్తారు. అప్పుడు నీవు నీ భార్య కొడుకులు కోడళ్ళు 8 మంది ఓడలోకి వెళ్ళాలంటే దేవుడు చెప్పినట్లుగా చేశాడు. ఆదికాండం 6:22 అనమాట. మీరు ఆదికాండంలో 6లో ఆరంతా చదవండి, 13 నుంచి ఎలా చేయాలి, దాని పొడవు ఎంత, వెడల్పు ఎంత, ఎత్తు ఎంత, ఎన్ని 3 అంతస్తులు అన్నీ కూడా కరెక్ట్గా కొలతల ప్రకారం చేశారు. చేసిన తర్వాత 7వ అధ్యాయంలో వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. అంత యానిమల్స్ కూడా రెండు రెండుగా దేవుడు తీసుకొచ్చి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మాట ఉంటుందండి, దేవుడే ఆ ఓడ తలుపులు మూసేశాడంట జాగ్రత్తగా, ఈ బయట ఉన్న ఆ నీళ్లు లోపలికి రాకుండా అన్నమాట. అప్పుడు మిగతా వాళ్ళంతా చనిపోయారు, కానీ నోవా కుటుంబం ఓడలో సురక్షితంగా ఉంది. మనం కూడా దేవుని యొక్క వాక్యంతో ఇప్పుడు మత్తయి 5, 6, 7 అనుకోనండి, పరులని తీర్పు తీర్చకండి, నీ కన్ను జాగ్రత్త. మనం కూడా దేవుని వాక్యంతో ఓడ కట్టుకుంటే అప్పుడు ఈ లోకం మలినము చిన్న రంధ్రంలోంచి కూడా రాకూడదండి. చిన్న అబద్ధము పర్వాలేదులే, చిన్న పాపం పర్వాలేదులే, అట్లా కాదనమాట. ఓడని మీరు కట్టుకోనండి దేవుని వాక్యంతో.
అందుకే సామెతలు 18:10లో ప్రభు యొక్క నామం కోట లాంటిది, నీతిమంతులు అందులో ప్రవేశించి సురక్షితంగా ఉంటారు. నోవా ఓడ లాంటిది, లేక కోటలో మనం ఉంటే దుష్టుడు రాలేడు కదండి. రాజులు కోటలో దాక్కున్నప్పుడు దుష్టులు రాలేరు. దేవుని యొక్క వాక్యంతో కోట కట్టుకోవాలి. యోబులాగా కన్నులు తో నియమం చేసుకున్నాడు, నాలుకతో నియమం చేశాడు, అబద్ధాలు చెప్పకూడదు, కన్నుతో నియమం చేసుకున్నాడు. అలా దేవుని కొలతలు ఏవైతే యేసుప్రభు చెప్పారో, దేవుడు చెప్పాడో వాటి ప్రకారమే మనం ఓడ కట్టుకోవాలి. లేదంటే మిగతా వాళ్ళందరూ నశించిపోయారు కదండి, మనం అలా నశించిపోవద్దు. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. యేసయ్య, మీరు వేకువ జామున లేచి ఎలా తండ్రి యొక్క మాట విని దాన్నే చేశారు. తండ్రి ఏది చేయమంటే చేశారు, ఏది మాట్లాడమంటే అది చేశారు. మేము కూడా వేకువనే లేవగానే ప్రభా బైబిల్ గ్రంథాన్ని చదువుకొని ఏది మీరు మాట్లాడుతున్నారో వాక్యంలో ఆ దాన్ని మాత్రమే మేము చేసేటట్లుగా, ఆ నీతి మార్గంలో నడిచేటట్లుగా, నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి, అవి నన్ను వెంబడిస్తాయి, మీరు మా మంచి కాపరి, మేము మీ మందలో గొర్రెలు ప్రభా, మీ స్వరాన్ని విని మీరు నడిపించే నీతి మార్గంలో నడిచేటట్లుగా కృపని దయచేయండి. ఈ సంవత్సరం నాయన అనేకమైనటువంటి డిజాస్టర్స్, వినాశనం ఒకదాని వెంట ఒకటి వస్తుందని ఎజెకియల్ 7లో మీరు చెప్పారు తండ్రి. ప్రభా నాయన, ప్రపంచం అల్లకల్లోలం అవుతుంది, అనేకులు భయంతో వణికిపోతారని చెప్తున్నారు ప్రభా. లూకా సువార్త 21లో మీరు చెప్పారు, ప్రపంచము అల్లకల్లోలం అవుతుంది, ప్రజలు ధైర్యాన్ని కోల్పోతారు, కానీ మీరు మాత్రము ధైర్యంతో తల ఎత్తుకొని చూడండి, మీ రక్షణ కాలము ఆసన్నమైనది. మీరు మేఘాల్లో వస్తారు దూతలతో మహిమతో. మిమ్మల్ని ప్రభా మేము చూడాలి, తల ఎత్తి మిమ్మల్ని మేము ఆ మధ్యాకాశంలో కలుసుకోవాలి, మీతో మీ విందులో, వివాహ విందులో పాల్గొనాలి. ఆ కృప మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఈ సంవత్సరం న్యూ ఇయర్ రెజల్యూషన్స్ తీసుకుంటారు కదా, అందులో మొదటిది ఇదే తీసుకోండి. మొట్టమొదట దేవుడు. I begin my day by Bible reading. దేవుడు ఏం చెప్తారో వాక్యంలో దాన్ని నేను పాటిస్తాను అని నిర్ణయం తీసుకొని యేసు ప్రభువు నడిచిన నీతి మార్గంలో, ప్రేమ మార్గంలో, కరుణ మార్గంలో నడవండి. God bless you. Have a blessed day.